SC వర్గీకరణను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయకూడదని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చింతామోహన్ కర్నూలులో అన్నారు. కర్నూలులోని ఓ ప్రైవేట్ హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణను ముఖ్యమంత్రులు వ్యతిరేకిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ కోసం ఏకసభ్య కమిటీని ఏర్పాటు చేయడం సరికాదన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్గీకరణను మానుకోవాలని సూచించారు. రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధితో పాటు రాయలసీమ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి కృషి చేయాలని ఆయన కోరారు. కర్నూలు జిల్లా సంగమేశ్వరం వద్దనున్న కృష్ణానదిపై తీగల వంతెన బదులు ఆనకట్ట నిర్మించాలని అన్నారు. పోలవరం ప్రాజెక్టు రాజకీయ నాయకులకు వరంలా మారిందని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన తర్వాత పరిపాలన మెరుగైందని అన్నారు.
ఆయన రాజ్యంలో మరి సెన్సస్ తీసేదానికి Census Registrar General of India అని ఒక ఆయన ఉంటాడు. అక్కడ ఉత్తరప్రదేశ్లో వాడు చేయటం లేదు ముఖ్యమంత్రి, మరి విజయన్ లెఫ్ట్ పార్టీలు వాళ్ళు చేయటం లేదు. నీకెందుకయ్యా? ఎవరు చెప్పారా ఈ సలహాలు నీకు? ఏంటిది? ఏం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అన్యాయం, అక్రమం అని తెలియజేస్తున్నా. పట్నం ఒకటి అన్నాడు, ఇక్కడ ఒక రాజధాని అన్నాడు కర్నూలులో, మళ్ళీ అక్కడ ఒక రాజధాని, మూడు రాజధానులు అన్నాడు. మళ్ళా మా ఊరు అబ్బాయి వచ్చినాడు, మా ఊరు మిత్రుడు, మళ్ళీ దీన్ని మళ్ళా తుళ్ళూరు అన్నాడు. పోయి 60,000 కోట్ల రూపాయలు తెస్తున్నాడు. సంగమేశ్వరానికి రా, అదేందో ఉయ్యాల బ్రిడ్జ్ అంటే ఎందుకు ఆ ఉయ్యాల బ్రిడ్జి? ఉయ్యాల జంపాలు ఆపేసి ఒక మంచి ఆనకట్ట కట్టు, దానివల్ల నీళ్లు కనీసం మా అబ్బాయి చెప్తున్నాడు చిత్తూరుకు వస్తాయని. చిత్తూరు రాకపోయినా కర్నూలు అన్నా సస్యశ్యామలం చేయండి. ఆ పొగాకు పండించే దగ్గర పోయి చూసా. మరి అవన్నీ చూసిన తర్వాత మా విజయభాస్కర్ రెడ్డి ఏం చేశాడా, 2 సార్లు ముఖ్యమంత్రిని చేశాము అని అనిపించింది.